Hello everyone, welcome back to Lekhana boutique channel. ఇవాళ అయితే మా ఫ్రెండ్ వచ్చేసి నాకైతే ఫ్యాబ్రిక్ పంపించిందండి. టాప్స్ అంటే ఇట్లా కుర్తీస్ డిజైన్ చేయడానికి అని చెప్పేసి అవన్నీ మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి. ఏమేమి మోడల్ ఇవి చూసారా? ఇది ఒక కలర్, ఇవన్నీ ఇది వచ్చేసి కలంకారీ, ఇది వచ్చేసి ఇత్తక్, ఇది కూడా కలంకారీయే. అండ్ ఇవి మోడల్ దీంట్లో ఇంకా ఇది కూడా కలంకారీయే. ఇది వచ్చేసి ఇత్తక్. ఇప్పుడు ఇది కాటన్ చాలా బాగా నడుస్తుంది కదా, అందుకనే ఇది. అండ్ దీంట్లో ఇంకో కలర్ ఇది, అండ్ ఇంకొకటి ఇది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ కండి. చూసారా ఎంత బాగా వచ్చిందో బ్లౌజ్కి, హ్యాండ్స్కి మొత్తం ఇది వచ్చేస్తుంది. అండ్ ఇది కలంకారీ చాలా బాగా. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఇవన్నీ ఫ్యాబ్రిక్ అన్నట్టు. ఇవన్నీ డిజైన్ చేసి తనకు పంపించే ముందు ఒకసారి మీతో షేర్ చేసుకుంటాను. Like, share, subscribe. Thank you so much.